హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. అదేంటంటే మనకు మూడో సిలిండర్లకి కూడా డబ్బులైతే ఇంకా స్టార్ట్ అయిపోయాయి, డబ్బులైతే పడుతున్నాయి మూడో సిలిండర్కి. మరి ఇంతవరకు కూడా చాలామంది డబ్బులు మాకు ఒక్క cylinder కూడా పడటం లేదు. మరి ఫస్ట్ నుంచి పడని డబ్బులంతా కూడా మళ్ళీ కూడా పడతాదా పడదా, పడకపోతే ఏం చేయాలి? సో మూడో cylinder కూడా స్టార్ట్ అయిపోయింది. మనకు ఈ మూడో cylinder అనేది మనకు ఎన్ని నెలల వరకు అర్హత, ఈ సిలిండర్పై మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉచిత సిలిండర్లు అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఉచిత సిలిండర్లకి మనకు cylinder రేటు ఆ రోజుకి ఎంతైనా ఉండొచ్చు. ప్రభుత్వం అయితే మనం డబ్బులు పెట్టి కొనుక్కున్న తర్వాత డబ్బులు అయితే పడుతున్నాయి. సో కొంతమందికి ఏంటంటే ఈ డబ్బులు అయితే కూడా పడటం లేదు. దాని గురించి కూడా నేను ఈ వీడియోలో కూడా క్లియర్గా చెప్తాను. ఏం చేస్తే పడుతుందో కూడా చెప్తాను, ఖచ్చితంగా వినండి. ఎందుకంటే మీకు ఖచ్చితంగా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకు మూడో cylinder ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇది మూడో cylinder అన్నమాట. ఈ మూడో cylinder పరిస్థితి ఏంటంటే ఎన్ని నెలల వరకు మనకు మూడో cylinder ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఇది ఆగస్ట్ కదా, August, September, October, November, November ముప్పయో తారీఖు వరకు మూడు సిలిండర్లు అయితే పడతాయండి. సో మీకు డౌట్, చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే ఈ నాలుగు నెలలు అయితే ఇచ్చారు కదా, ఈ నవంబర్ వరకు మూడో సిలిండర్కి మనకు డబ్బులు అయితే పడతాయి. సో కొంతమందికి తెలియని విషయం ఏంటంటే ఈ నవంబర్ నెలలో, అంటే నేను నాలుగు నెలలు చెప్పాను కదా, ఆగస్ట్ నుంచి నవంబర్ వరకు నాలుగు నెలలు, ఈ నాలుగు నెలల్లో నాలుగు సిలిండర్లు తీసుకుంటే నాలుగు సిలిండర్లకి డబ్బులు పడతాయా అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. కొంతమంది మేము మొన్న తీసుకున్నాం, నిన్న తీసుకున్నాం, ఈ నెలలో రెండు తీసుకున్నాం, ఇంకా కూడా పడటం లేదంటారు. ఇది మీరు తెలుసుకోండి, నాలుగు నెలలకు ఒక్కసారి మాత్రమే ఒక్క సిలిండర్కి డబ్బులు పడతాయి. మీరు పది సిలిండర్లు కొన్నా సరే నాలుగు నెలల్లో ఒక్క సిలిండర్కే డబ్బులు పడతాది. మనకు ప్రభుత్వం ఏం చెప్తుంది, సంవత్సరానికి మూడు సిలిండర్లు, సంవత్సరానికి మూడు సిలిండర్లు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ ఈ విషయం అర్థం కాక ఈ మూడు నెలల్లో, ఈ నాలుగు నెలల్లో నాలుగు సిలిండర్లు కొన్నాము, డబ్బులు పడలేదు అంటున్నారు. కానీ అలా కాదండి, సంవత్సరానికి మూడు సిలిండర్లు, మీరు ఎన్ని సిలిండర్లు అయినా కొనుక్కోండి. సో మనకు ఈ టైం అనేది ఈ టైం లోపల మీరు కొనుక్కుంటేనే ఆ డబ్బులు పడతాయి. అవి కూడా మీరు ఆ నాలుగు నెలల్లో సిలిండరే కొనకపోతే ఆ డబ్బులు అయితే పడవు. అందుకే దయచేసి చెప్తున్నాను, ప్రతి ప్రతి ఒక్కరూ కూడా సిలిండర్కి మాత్రము సో నాలుగు నెలలకు ఒకసారి డబ్బులు అయితే పడతాయి. ఇప్పుడు మళ్ళీ కూడా మనకు స్టార్ట్ అయ్యింది. నవంబర్ లోపల మీరు తీసుకుంటేనే డబ్బులు పడతాయి. ఒకవేళ మీరు తీసుకోకపోతే డబ్బులు అయితే పడవు. అలాగే చాలామంది ఇప్పటికీ కూడా ఒక్క సిలిండర్కి కూడా డబ్బులు పడలేదని చెప్పేసి అయితే అడుగుతున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి అయితే వెళ్ళండి. వెళ్ళి మీ book, Aadhaar card, bank book మూడు తీసుకెళ్ళండి. Gas book, Aadhaar card, ration card మూడు తీసుకెళ్ళండి. దానికంటే ముందు ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి. అదేంటంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్కి మీరు ఎలిజిబిలిటీయా కాదా అది కూడా చూసుకోండి. అదేంటంటే మనకు ఈ ఉచిత సిలిండర్లు అనేది నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళకి, అలాగే పది చదరపు అడుగుల కంటే మాగాని ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అలాగే సొంత భూమి అంటే పొలాలు ఉన్న వాళ్ళకి, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి, అలాగే గవర్నమెంట్ నుంచి పెన్షన్ వస్తుంటుంది కదండి, అలాంటి వచ్చే వాళ్ళకి, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, ఇలాంటి వాళ్ళకి అందరికీ కూడా ఉచిత సిలిండర్లు అయితే రావండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. వాళ్ళకందరికీ కూడా ఉచిత సిలిండర్లు అయితే రావు. ఇదైతే మీరు ఖచ్చితంగా కూడా ఇదైతే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇలాంటివి ఏమీ లేకుండా అయినా సరే మాకు రాలేదు, ఇలాంటివన్నీ కూడా మాకు ప్రాబ్లం లేదు, మాకు హ్యాపీగా ఉంది అనుకొని అయినా కూడా డబ్బులు రాని వాళ్ళు ముందుగా అయితే మీ Aadhaar card, ration card, gas book, అలాగే మీ ఫోను తీసుకొని గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి అయితే వెళ్ళండి. బ్యాంక్ బుక్ కూడా తీసుకెళ్ళండి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా తీసుకెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి మీకు బ్యాంక్కి రే బ్యాంక్కి గ్యాస్కి అలాగే మీ ఆధార్కి అసలు లింక్ అయిందో లేదో ముందైతే చెక్ చేసుకోండి. అలాగే సిక్స్ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయిందో కూడా చూసుకోండి. అలాగే బ్యాంక్పై ఈకేవైసీ అయ్యిందో కూడా ఇది కూడా చూసుకోండి. అప్పుడు మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళే చెప్తారు. ఆ ప్రాబ్లం బట్టి సొల్యూషన్ అయితే మీరు చేసుకోవచ్చు. ఇలాంటివి ఏమీ ఆలోచించకుండా మాకు డబ్బులు పడలేదు డబ్బులు పడలేదు అనుకుంటా పోతే నెలల మీద నెలలు గడిచిపోతూ ఉంటాయి, ఇంకా డబ్బులు పడకుండా కూడా ఆగిపోతూ ఉంటాయి. సో మీరైతే అక్కడికైతే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే అక్కడైతే చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత అమౌంట్ పడాలి అంటే పడిపోతుంది. సో థర్డ్ సిలిండర్కి మళ్ళీ మనకి ఈ ఈ ఆగస్ట్ నుంచి స్టార్ట్ అయింది, నవంబర్ వరకు. ఈ లోపల గ్యాస్ కనెక్షన్ అనేది తీసుకొని వాళ్ళు తీసుకుంటే మీకు ఉచిత cylinder అయితే వస్తుంది. సో ఇదన్నమాట నేను చెప్పింది మీకు క్లియర్గా క్లారిటీగా అర్థమైంది కదా. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank.